SUNPOST NEWS. Please subscribe for more and more political and all news updates.
నమస్కారం. ఈ ఛానల్ని లైక్ చేయండి, మీ యొక్క స్నేహితులకి ఫార్వర్డ్ చేయండి, Subscribe చేయండి. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఈనాడు వారు ప్రతి అంశం పెడుతున్నట్టుగానే ఈ రోజున తాగించారు తూగించారు అని మళ్ళా మద్యం మీద వారి యొక్క విషయాన్ని కక్కారు. అయితే జర్నలిజంలో ఉండవలసినటువంటి విలువలతో కూడా లేకుండా వారు రాసింది కనుక చూస్తే ఏ రకమైనటువంటి పచ్చ జర్నలిజం ఉంది అనేది మీరు ఒక్కసారి చూడండి. ఆదాయం వస్తుందని తెలిస్తే చాలు నిబంధనకు రామ్ రమ్ అనడం, గేట్లను బార్ లా బార్ లా తెరవడం జగన్కు జిన్నుతో పెట్టిన విద్య. జనం సొమ్మును దోచడమే కాని జనం కోసం దాచడం అస్సలే తెలియని ఆయన మద్యం అమ్మకాలతో ప్రజలను దోచుకున్న తీరును చూస్తే ఎంతటి వారైనా విస్తుపోవాల్సిందే. కానీ ఎరుగని రీతిలో రాష్ట్రంలోకి జే బ్రాండ్లు తీసుకొచ్చిన జగన్ బీదాబిక్కి జనాన్ని పీల్చి పిప్పి చేసి వారి ప్రాణాలను బలిగొనేదాకా విశ్రమించలేదు. జే బ్రాండ్ల రూపంలో ప్రజలపై విషం ఎగజమ్మి వారి కుటుంబాల్లో విషాదం నింపిన ఆ విశాల హృదయుడు గడిచిన 5 ఏళ్లలో మద్యం విక్రయాలతో పిండుకున్న మొత్తం 1,54,333 కోట్లు అని చెప్పారు. నిజంగా జర్నలిజం ఏ స్థాయికి ఆంధ్రప్రదేశ్లో దిగిపోయింది, దిగజారిపోయింది అనేటువంటి దానికి ఉదాహరణ ఇది ఒక్కటే. మద్యం అనేటువంటిది మనం చూసాం 1994 ఎన్నికల్లో. ఇదే ఈనాడు ఆ రోజున ఎన్టీ రామారావు గారికి ఒక ఎజెండా ఇచ్చి మద్యపాన నిషేధము అనేటువంటిది దానికోసం పోరాటానికి ముందు నిలిపి ఆ రోజున మద్యపాన నిషేధము అనేటువంటిది మనకు అవసరము అన్నంత ఇదిలో కొంతమంది స్వాతంత్ర సమరయోధులు లాంటి వాళ్ళని ముందుకు తెచ్చి చేసి మద్యపాన నిషేధం చేస్తాము అని చెప్పి ఎన్నికలకు వెళ్ళి ఎన్నికలలో గెలిచారు. అసలు యాక్చువల్గా ఆ రోజున స్టార్ట్ అయింది సారా ఉద్యమం. ఆ సారా ఉద్యమాన్ని తన కోసం అని చెప్పనని, లేదా తనకు అడ్డంగా ఉన్నటువంటి వాళ్ళ యొక్క కొందరి యొక్క ఆర్థిక మూలాల్ని దెబ్బతీయటం కోసం అని చెప్పనని దీన్ని మద్యపాన నిషేధం కింద మార్చి మొత్తం మీద వారి యొక్క ఆర్థిక మూలాలను దెబ్బకొట్టడమే కాకుండా ఎన్నికలలో ఒక ఎజెండాగా మార్చి ఎన్టీ రామారావు గారు ఆ రోజు 94లో గెలవటానికి ప్రాథమికంగా కష్టపడినటువంటి ఒక పత్రిక ఈనాడు. అందులో అనుమానం ఏమక్కర్లేదు. అయితే గెలిచిన తర్వాత వెంటనే ఎన్టీ రామారావు గారు మద్యపాన నిషేధం చేయటం అనేటువంటిది జరిగింది. అయితే మద్యపాన నిషేధం చేసిన తర్వాతన ఏం జరిగింది? 1995లో ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారో ఆ రోజునే ఆయన మొట్టమొదటిగా అడిగితే లేదు లేదు మద్యపాన నిషేధం కంటిన్యూ అవుతుంది, అంతకంటే ఇంకా బాగా చేస్తాను అని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు, అంతకంటే ఎన్టీ రామారావు గారు ఈ లిక్కర్ ల్యాబీ వాళ్లే దీనికి నా యొక్క సీటును తొలగించటానికి ఉపయోగపడేటట్టుగా చేసుకున్నారు చంద్రబాబు గారు అన్నట్టుగా మాట్లాడింది కూడా మనందరికీ తెలిసిందే. ఆ రకంగా ఉన్నటువంటి పరిస్థితి నుంచి తర్వాత పెట్టుబడులు రావట్లేదు, ఇట్లా అయితే ఎట్లా అని చెప్పని అనుకుంటా చిలువలు పలువలు కమ్మి ఆ రోజున మద్యపాన నిషేధం తీసుకొచ్చి ఆ తర్వాత చంద్రబాబు గారి కోసం అని చెప్పనని ఏ రకంగా మనం మళ్ళా మద్యపాన నిషేధానికి తూట్లు పొడిచి మళ్ళా మద్యాన్ని ఈ ఆంధ్రప్రదేశ్లో ఎట్లా తెచ్చారో మనందరికీ తెలిసినటువంటిదే. అయితే ఇవాళ మనం గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే, అప్పుడు రాసింది ఇప్పుడు తర్వాతన చెప్పింది కూడా ఇదే జర్నలిజం, ఇదే జర్నలిజం. అయితే ఇవాళ ఒక భారతదేశంలో, ప్రజాస్వామ్య దేశంలో రాజ్యాంగబద్ధమైన ఎన్నుకోబడినటువంటి ఒక ముఖ్యమంత్రి మీదట్న ఇంతటి దారుణంగా రామ్ రామ్ అని, జిమ్ అని చెప్పనని, జిన్ అని చెప్పనని, రమ్మని చెప్పనని, లేకపోతే నిన్న బార్లు అని చెప్పనని, ఈ రకమైనటువంటి జర్నలిజాన్ని ఏ రకంగా అనేటువంటిది మీరు చూడండి. ఇందులో వీరు మాట్లాడినటువంటిది మొదటిది బ్రాండ్స్. దీనికంటే ముందర బహుశా ఈ మద్యపాన నిషేధాన్ని వీళ్ళు ఏమన్నా మర్చిపోలేకపోతున్నారా అనేటువంటిది కూడా మనందరికీ కూడా ఒక రకంగా ఇది వస్తుంది. ఒక్కసారి ఇది వినండి.
తాగితే మరచిపోగలను, తాగితే మరచిపోగలను, తాగనివ్వదు. మర్చిపోతే తాగగలను, మరువనివ్వదు. మనసు గతించే.
ఈ పాట బహుశా చాలా పాత, అంటే నాతో ఉన్నటువంటి వాళ్ళ కొంతమందికి ఈ పాట గురించి తెలుసు. అదే ఇవాళ జరుగుతుందేమో అనిపించింది. తాగితే మర్చిపోగలను, తాగనివ్వదు. ఎవరు? జగన్ మహిమ. మర్చిపోతే తాగగలను, కానీ మరోనివ్వట్లేదు. దెబ్బ మీద దెబ్బ. నిన్న సుప్రీంకోర్టులో తగిలినటువంటి దెబ్బ, ఆ దెబ్బతోటి తాగాలన్నా ఉన్నా తాగలేము, మర్చిపోలేము, లేకపోయేటైతే మర్చిపోయి తాగాలని చెప్పనన్నా కూడా తాగలేకపోతున్నాం. ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో అవన్నీ కూడా రాతలలో వస్తున్నాయా అని చెప్పని ప్రజలు అనుకునేటువంటి పరిస్థితికి ఇవాళ వెళ్ళిపోయింది. నెక్స్ట్ జే బ్రాండ్స్. నేను ఇవాళ కొన్ని మీకు చెప్తాను. బాబు గారు మాత్రమే అనుమతించినటువంటి ఈ బ్రాండ్స్. ఇది మనం 10 సార్లు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో కూడా చెప్పారు. అయినప్పటికీ కూడా మళ్ళా మళ్ళా అదే జే బ్రాండ్స్ అంటున్నందుకు ఒక్కసారి మళ్ళా మనం గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరంతో చెప్తున్నాను కొన్ని విషయాలు. బాబు అనుమతించినటువంటి మద్యం బ్రాండ్లలో కొన్ని ఏంటంటే, జూన్ 7, 2017లో చంద్రబాబు గారు అనుమతించింది high voltage, voltage gold, British Empire super strong premium beer. November 22, 2017 president medal. October 26, 2018 governor reserve, Lefire Napoleon అంటూ మరో 15 బ్రాండ్లు తీసుకొచ్చారు. May 15, 2018 TA mansion house, TA courier Napoleon whisky, brandy బ్రాండ్లు. November 9, 2018 royal palace. May 14, 2019, May 14, 2019 అంటే ఇంకా 10 రోజుల్లో దిగిపోతున్నాడు, 15 రోజుల్లో బీరా 91 పేరుతో 3 రకాల బీర్లని ఆయన అనుమతి ఇవ్వడం జరిగింది. కానీ ఇవాళ ఆయన చెప్పేటువంటిది జే బ్రాండ్స్, జే బ్రాండ్స్ అని చెప్పని మాట్లాడుతున్నాడు. ఇంతటి అబద్ధాలు రాస్తా, ఇంతటి అబద్ధాలు మాట్లాడతా, ఇంతటి అబద్ధాలని చేయటం అనేటువంటిది ఏ రాష్ట్రంలోనూ లేదు. అందుకనే మిమ్మల్ని మళ్ళీ ఒకసారి ఆలోచించమని చెబుతున్నాను. అసలు ఈ యొక్క మద్యం విషయంలో ఏం జరిగింది అంటే, చంద్రబాబు నాయుడు గారు కూడా 2014లో మీరు చూశారు, అప్పటికే మద్యపాన నిషేధాన్ని ఎత్తివేసినప్పటికీ కూడా మళ్ళా 2014 దాంట్లో బెల్ట్ షాపులు మూసివేస్తాను అని చెప్పని పెట్టాడు. కానీ అది ఏమన్నా చేశాడా? చేయలేదు. కానీ దాని గురించి ఎప్పుడన్నా ఈనాడు ప్రశ్నించిందా? ప్రశ్నించలేదు. అసలు మద్యపాన నిషేధాన్ని తెచ్చింది ఎవరు, మూసేసింది ఎవరు? వాళ్ళే. కానీ ఇవాళ వాళ్లే ఎదుటి వ్యక్తుల్ని ప్రశ్నిస్తారు. నెక్స్ట్, ఇవాళ రోజున వాస్తవాలు ఏంటి అంటే 4380 మద్యం షాపుల నుంచి 2934 వాటికి ఈ యొక్క జగన్ గారి ప్రభుత్వం తగ్గించటం అనేటువంటిది జరిగింది. అప్పుడు బాబుగారి పాలన నుంచి కూడా 840 బార్లు ఉన్నాయి. ఆ బార్లను అట్లాగే ఉంచారు. ఇక్కడ చేసినటువంటి ఒక గొప్ప సంస్కరణ ఏంటి అంటే, ఇంతకు ముందు ఈ వైన్ షాపులు, బార్ షాపులు ఇవన్నీ కూడా ప్రైవేట్ వాళ్ళ యొక్క చేతుల్లో ఉండేది. కానీ ఈ వైన్ షాపులు ఇవన్నీ కూడాను జగన్ గారు వచ్చిన తర్వాత దీన్ని ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకుని రావటం అనేటువంటిది జరిగింది. తర్వాత ఇప్పుడు ఇవాళని అంటే నిన్న స్క్రిప్ట్ ఇవాళ వేళదైతే మొన్న జస్ట్ ఒక 2 days back 12వ తారీఖున ఆంధ్రజ్యోతి పేపర్లో వచ్చినటువంటి దాని ప్రకారం మద్యం బీరు అమ్మకాలు లక్షల కేసుల్లో 2014-15లో బాబు పాలనలో 463 లక్షల కేసులుంటే 2018-19లో బాబు గారు దిగిపోయేటప్పటికి 662 లక్షల కేసులు ఉన్నాయి. అంటే బాబు గారి జమానాలో అంటే బాబు గారి అధికారంలో ఉన్నప్పుడు బీరు అమ్మకాలు 199 లక్షల కేసులు పెరిగాయి 2014-15 నుంచి 2018-19కి. జగన్ గారి యొక్క పరిపాలనలో 23-24కే జగన్ గారి యొక్క పరిపాలనలో 464 లక్షల కేసులు మాత్రమే ఉన్నాయి. అంటే చివరి ఏడాదితో కనుక పోలిస్తే చంద్రబాబు గారి యొక్క పరిపాలనని ఈ యొక్క బీరు అమ్మకాలు 198 లక్షల కేసులు తగ్గాయి. మరి దీన్ని మనం ఏమనాలి? తాగినట్టు తూగినట్ట, లేకపోతే మర్చిపోలేకుండా ఉన్నామా, లేకపోతే తాగితే మర్చిపోగలను తాగనివ్వదు ఈ మద్యం అన్నట్టుగా ఏమిటి అనేటువంటిది మీరు చూడొచ్చు. రెండోది, 2019కి ముందే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు ఏమనంటే, మందు ముట్టుకోవాలి అంటే ఎట్లుండాలి, షక్ కొట్టాలి అనే విధంగా రేట్లు పెంచుతాను అని చెప్పారు. ఈ రేట్లు పెంచడం మూలకంగా ఏమైందని చెప్పంటే జనరల్గా మద్యం యొక్క వినియోగం తగ్గింది. ఆ మద్యం వినియోగం తగ్గటం మూలకంగా ఏమవుతుందంటే హెల్త్ విషయంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటుంది. జనరల్గా ఎప్పుడైతే మద్యం కనుక తక్కువ ధరకు కనుక దొరుకుతుంటే దాని యొక్క క్వాంటిటీ అంటే ఎక్కువ వినియోగం చేయటం మూలకంగా ప్రజలకి బాగా ఇబ్బందులు జరుగుతాయి. అదే కనుక ధర కనుక ఎక్కువ ఉండేటట్లయితే చిన్న చిన్నగా దాని యొక్క వినియోగం తగ్గటం మూలకంగా వాళ్ళ హెల్త్ విషయంలో కొంత ఇబ్బంది లేకుండా పోతుంది అనేటువంటి ఉద్దేశంతో జగన్ గారు ఆ యొక్క రేట్లను పెంచి వినియోగం తగ్గేటట్టుగా చేశారు. కానీ ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు కానీ లేకపోతే ఇప్పుడు మొన్న ఈ మధ్యన పురంధరేశ్వరి గారు కూడా మద్యం దాని మీద మాట్లాడుతూ ఆమె కేంద్ర ప్రభుత్వానికి కూడా ఒక లెటర్ రాశారు. ఇవన్నీ కనుక మనకు చూసినట్లయితే ఈ స్క్రిప్ట్ ఒకే రకంగా వెళ్తూ ఉన్నది. ఇంకొకటి విషయం చెప్తాను నేను. ఇవాళ రోజున అభివృద్ధి సంక్షేమ రంగాల్లో వెనకపడిపోయారు అని చెప్పని చెబుతూ ఒక రూపాయి ఇస్తే 100 రూపాయలు లాగేసుకుంటున్నారు అనేటువంటిది ఎంత మటుకు కరెక్టో మీరు ఒకసారి ఆలోచించండి. మీ దగ్గర లేదా నా దగ్గర ఒక 10 రూపాయలు ఉంటే ఎవరైనా నా దగ్గర నుంచి 100 రూపాయలు ఎట్లా లాక్కోగలుగుతారు? అయ్యేది కాదు కదా. ఇదే పని ఇదే మాట ఇట్లా మాట్లాడుతూ ఉంటే మనం ఆలోచించకపోవటం అనేటువంటిది కూడా కొంత జరుగుతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలతోటి ఇవాళ రోజున వాళ్ళ యొక్క క్వాలిటీ ఆఫ్ లైఫ్, వాళ్ళ యొక్క జీవిత ఇది పెరిగింది, జీవితం యొక్క క్వాలిటీ పెరిగింది. అయితే కొంత తాగుబోతులు లేరా, తాగట్లేదా అని చెప్పని అడిగితే తాగుడు అనేటువంటిది ఉండింది. కానీ దాన్ని ఏ రకంగా మాన్పించాలి అంటే it is a social evil, సామాజిక బాధ్యత. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కనుక మద్యపాన నిషేధం చేస్తాను అంటే ఇదే చంద్రబాబు నాయుడు గారు లేదా ఇదే మనుషులు ఏ రకంగా చేస్తారనేది మీరు ఒక్కసారి ఆలోచించండి. చంద్రబాబు నాయుడు గారి యొక్క సమయంలో ఈ మద్య నిషేధాన్ని ఎత్తేయటం కోసం అని చెప్పనని, ఇల్లిసిట్ లిక్కర్ దొరిందని చెప్పనని, కంట్రోల్ చేయటం కష్టమని, పక్క రాష్ట్రాల నుంచి తెచ్చుకుని అమ్ముతున్నారని, పక్క రాష్ట్రాల్లో నిషేధం లేనప్పుడు మనం చేయటం కష్టం అని చెప్పనని, పెట్టుబడులు రావట్లేదని, పెట్టుబడులు పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నాయని, ఈ రకమైనటువంటివన్నీ చెప్పి రాష్ట్రంలో ఒక రకమైనటువంటి ఈ ఒక అవకాశవాద ఇది తీసుకుని వచ్చి మళ్ళీ మద్యపాన నిషేధాన్ని ఎత్తేశారు. అదే రకంగా ఈ రోజున కనుక మద్యపాన నిషేధం అనేది ప్రజల్లోకి వెళ్ళాలి, మద్యం తాగకూడదు అనేటువంటిది వెళ్ళాలి. ఎట్లయితే సిగరెట్ తాగద్దు అనేటువంటి దాని మీదటన కొన్ని ఏళ్ల పాటు ప్రజల్లోనే ఒక రకమైనటువంటి భావన తీసుకుని వచ్చి సిగరెట్ తాగటం మంచిది కాదు ఆరోగ్యానికి అనేది తీసుకురావటం మూలకంగా పబ్లిక్ ప్లేసుల్లో తాగటం తప్పు అనేటువంటిది ప్రజల్లో వచ్చినప్పుడు మాత్రమే ఇటువంటివి అవుతాయి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటిది ఈ రేట్లను పెంచడం అనేటువంటి ద్వారా కొంత వినియోగం తగ్గిన మాట వాస్తవం. అయితే వీళ్ళు ఇవాళ చెప్తున్నది ఏంటంటే మా యొక్క సారు మన రామోజీరావు గారు ఆయన చెప్పేది ఏంటంటే ఇవాళ రోజున తాగించారు తూగారు అనేటువంటి దాంట్లో ఇంతకుముందు ప్రభుత్వంతో కంపారిజన్ చేస్తున్నారు. అది తెదేపా ప్రభుత్వ హయాంలో మద్యం విక్రయాలు ఎట్లున్నాయంటే 2014-15లో 11,569.51 అయితే చంద్రబాబు గారు దిగిపోయే రోజుకి 2018-19కి 20,128.45 ఉంది. అంటే మొత్తం 75,285.97 కోట్ల రూపాయల విలువతో కోట్ల రూపాయల రెవెన్యూ ఆ రోజున వచ్చింది. మరి జగన్మోహన్ రెడ్డి గారి సమయంలో ఏదో పెరిగిపోయింది అని చెప్పనంటే 2019-20లో 20,928.61 కోట్లుంటే 23-24కి 30,078.37, అంటే టోటల్గా 1,24,333.29. ఇవన్నీ కూడా ఈనాడులో ఇచ్చినవే నేను చదువుతున్నా. ఈ 1,24,333.29 ఉంది. అంటే చంద్రబాబు నాయుడు గారు బిగినింగ్ 2014-15 నుంచి 9,150 కోట్లు పెరిగితే ఆ 5 సంవత్సరాల్లో జగన్ గారి ప్రభుత్వంలో స్టార్టింగ్ 20,920 28 నుంచి ఇవాళ 23, 24కి 30,000, అంటే అది కూడా 9,169 రూపాయలు మాత్రమే పెరిగింది. అయితే ఇక్కడ రెవెన్యూ పెరిగింది, వినియోగం తగ్గింది అనేటువంటిది మనం చెప్తున్నాం. దాన్ని మసిపూసి మారేడు కాయసి ఇంతమంది మద్యం తాగేశారని చెప్పనని, లేకపోతే ఇదేదో 65% ఎక్కువ అది చెప్పరనేటువంటిది నమ్మద్దు. ఇదే ఈ రకమైనటువంటి దాన్ని ప్రజలు గమనించాలి అనేటువంటిది నేను చెప్తా ఉన్నా. ఇంకొక విషయం ఏంటంటే, ఇవాళ రోజున మీరు కనుక చూస్తే ఈ మద్యం అనేటువంటిది డెఫినెట్గా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఇంకొక విషయం మనం ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే, ఈ మద్యం విక్రయాలలో చంద్రబాబు నాయుడు గారు ఆ రోజుల్లో ప్రైవేట్లో ఉంచారు. ఈ ప్రైవేట్లో ఉంచటం మూలకంగా మీ అందరికీ తెలుసు ఏ రకంగా జరిగిందో, దాన్ని నేను చెప్పట్లేదు. 12/2 అంటే 2 రోజుల క్రితం వీరు రాశారు, ఆంధ్రజ్యోతి వారు రాశారు. గత ఎన్నికల సమయంలో ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో మద్యం షాపులు ఉన్నందున ముందుగానే కొన్ని బాటిళ్లు స్కాన్ చేసుకుని వ్యాపారులు రోజంతా విక్రయాలు చేసేవారు. ఇప్పుడు ప్రభుత్వ షాపులు కావడంతో కోటా మేరకు సరుకు అమ్మిన వెంటనే సిబ్బంది షాపులు మూసేస్తున్నారు. బార్లకు కూడా ఇవే నిబంధనలు వర్తిస్తున్నందున పలు చోట్ల బార్లు కూడా ముందుగానే అమ్మకాలు ఆపేస్తున్నాయి. ఎన్నికల నేపథ్యంలో బార్లలో ధరలు భారీగా పెంచారు. విజయవాడ, గుంటూరు ప్రాంతాల్లో 2 వారాల కిందటే 30% ధరలు పెంచారు. మిగిలిన చోట్ల కూడా బార్లలో మద్యం రేట్లు పెరిగాయి. బార్లకు ఎంఆర్పి నిబంధనలు వర్తించనందున బార్ యజమానులు ఎన్నికలను అవకాశంగా తీసుకుని భారీగా లాభాలు ఆర్జిస్తున్నారు అని ఇదే స్క్రిప్ట్. కాకపోతే ఆంధ్రజ్యోతిలో రాసిన స్క్రిప్ట్కి ఈనాడు యొక్క స్క్రిప్ట్కి కొంచెం తేడా ఏంటంటే, ఎన్నికలు వచ్చేసినప్పటికీ ఎన్నికల నిబంధనలు ఉండటం మూలకంగా జరుగుతున్నప్పుడు ఇవాళ మద్యం షాపులు ఎప్పుడైతే ప్రభుత్వ ఆధీనంలో ఉన్నాయో వాళ్ళు అమ్మవలసినటువంటి కోటా వరకు అమ్మేసేసి తాళం పెట్టి వెళ్ళిపోతున్నారు. బార్లలో కొంత ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకు అని చెప్పంటే అవి ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో ఉన్నాయని చెప్పారని. ఇంతకుముందు మద్యం షాపులు కూడా ఎవరి చేతుల్లో ఉండేది? ప్రైవేట్ వాళ్ళ యొక్క చేతుల్లోనే ఉండేది. అందువలన ఆ రోజుల్లో ఏం జరిగింది, ఎన్ని కోట్ల రూపాయలు ప్రైవేటు వ్యక్తులు సంపాదించుకున్నారనేది మీరు ఒక్కసారి ఆలోచించండి. అందుకని నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇవాళ రోజున మద్యము అనేటువంటిది డెఫినెట్గా ఒక సామాజిక రుగ్మత. దీన్ని రూపుమాపాల్సినది అన్ని రాజకీయ పార్టీలు ముందుకు రావాలి. ఇవాళ చంద్రబాబు గారు కానీ, ఈనాడు వారు కానీ, లేకపోతే ఇంకొకరు కానీ, వీరందరూ కూడాను మద్యపాన నిషేధం ఇంతకు ముందు మేము పొరపాటున తీసేశాము, చంపలేసుకుంటున్నాము, కాబట్టి ఈసారి మళ్ళా జగన్ గారు మా మద్యపాన నిషేధం చేస్తామన్నారు, కంట్రోల్ చేస్తామన్నారు, మేము కూడా కంట్రోల్ చేస్తాము లేదా మద్యపాన నిషేధం తెస్తాము అని చంద్రబాబు గారు కానీ, పురంధరేశ్వరి గారు కానీ, లేకపోయేటట్టయితే జనసేన పవన్ కళ్యాణ్ గారి అంటారేమో చూడండి. వాళ్ళు అనరు. ఎందుకనంటే మళ్ళా రేపు ప్రభుత్వాలు ఈ యొక్క మద్యపాన నిషేధం అనేటువంటిది పదాన్ని కనుక వాడితే లిక్కర్ మాఫియా వాళ్ళకి రావాల్సిందో ఇవ్వవలసిందో ఏమన్నా ఇవ్వదేమో అనేటువంటి భయం ఏమన్నా రాజకీయ పార్టీలకు ఉన్నాయేమో మనకు తెలియదు. కానీ ఒక్కటి మాత్రం నిజం, ఇవాటికి కూడా బార్లు ఒక్కటే ప్రైవేట్ వాళ్ళ ఆధీనంలో ఉన్నాయి. ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి మద్యం షాపుల మూలకంగా చాలా వరకు కూడా కంట్రోల్ అనేటువంటిది వచ్చేసింది. ఇంకొక విషయమే ఫైనల్గా చెప్పేది ఏంటంటే, ఇవాళ రోజున ఈ మద్యపాన నిషేధం చేస్తాము అని రాజకీయ పార్టీలు ముందుకు రావాలి. ఇవాళ గుజరాత్ లాంటి చోట్ల కూడా కొన్ని చోట్ల మళ్ళా మద్యం అమ్మటం అనేటువంటిది ఏదో ప్రైవేట్గా వాటిల్లో వస్తున్నది అనేటువంటిది మనం పేపర్లలో చూస్తున్నాం. కాబట్టి ఈ విషయాన్ని కూడా ఇవాళ ఎన్నికల సమయంలో తాగుతారా, తూగుతారా, తూగిస్తారా అని చెప్పనుకుంటూ ఇవాళ ఇంతటి ఈనాడు వారు కూడా రాయటం అనేటువంటిది బహుశా రామోజీరావు గారి యొక్క రాతలు నీటి రాతలే, నీటి మీద రాతలు ఈనాడు రాతలు ఒకటే అనేటువంటిది ప్రజల్లోకి వెళ్ళిపోవటమే కాకుండా ఈ రకమైన తోటి రామోజీరావు గారు ఎక్కడో జగన్ గారి గురించి భయపడుతున్నారు, ఆయన గెలిచేస్తున్నారా అనేటువంటిది కూడా అనిపిస్తుంది. ఎందుకని చెప్పనంటే మార్గదర్శి కేసు తర్వాతన రామోజీరావు గారు డెఫినెట్గా అది రీఓపెన్ జరుగుతోంది అని తెలిసిన తర్వాతన జగన్ గారి మీద రాస్తున్నటువంటి భాష, జగన్ గారి మీద ఇందాక చూశారు కదా రామ్ బీర్లు వాటితో ఆయన పోల్చటం, ఆయన బొమ్మల్ని రాక్షసులు లేకపోతే వీటి కింద చూపించటం, ఇవన్నీ చేశాక జగన్ గెలుపు తథ్యం అని ఈనాడు ముందుగానే పసికట్టింది రామోజీరావు గారికి ముందే తెలుసు కాబట్టి ఈ రకంగా రాస్తున్నారని కూడా ప్రజలు అనుకుంటున్నారు.